ఇండియన్స్ అందరూ గర్వపడే టైం ఇది. అప్పుడే న్యూ ఇయర్ స్టార్ట్ అయిందో లేదో back to back good newses వినిపిస్తున్నాయి. అసలు విషయం ఏంటంటే భారత శాస్త్రవేత్తలు ఎన్నో సవాళ్లు ఎదుర్కొని wake up and get work అన్నట్టు కనిపిస్తుంది. నిజానికి ఈ ఏడాది ప్రారంభం నుంచే భారత్ DRDO, అదే Defence Research and Development Organisation, ప్రపంచాన్ని ఆశ్చర్యపరచడం మొదలుపెట్టింది. ఇటీవల వచ్చిన సమాచారం ప్రకారం DRDO అభివృద్ధి చేసిన Kaveri Engine ఇప్పుడే రష్యాలో తన ఫ్లైట్ టెస్టింగ్ స్టార్ట్ చేసింది. ఈ టెస్టింగ్ మొత్తం డెబ్బై గంటల పాటు గాల్లో జరగనుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇది రష్యాలో ప్రసిద్ధమైన విమానం ఐఎల్ సెవెంటీ సిక్స్. దీనికి నాలుగు ఇంజన్లు ఉన్నాయి. ఈ విమానంలో ఒక ఇంజన్ ని తీసేసి DRDO అభివృద్ధి చేసిన Kaveri Engine ని అమరుస్తున్నారు. ఈ చిత్రంలో మీరు దీన్ని స్పష్టంగా చూడొచ్చు. ఈ ఫ్లైట్ టెస్టింగ్ రష్యాలో కండక్ట్ చేస్తున్నారు. ఈ ఇంజన్ మొత్తం అభివృద్ధి గురించి ఈ వీడియోలో డీటెయిల్ గా మాట్లాడుకుందాం. భారత శాస్త్రవేత్తలు అనేక దశాబ్దాల నుండి కఠోర శ్రమకు ఫలితం ఇప్పుడు దక్కుతుందనే చెప్పొచ్చు. మీరు ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు ఎంతో సాయం చేసిన వాళ్ళు అవుతారు. ఇది మీకు కేవలం ఒక్క నిమిషం పని, కానీ మాకు ఇది చాలా మోటివేషన్ ఇస్తుంది. Okay, coming to the video. గత కొన్ని సంవత్సరాలుగా DRDO రక్షణ రంగంలో పెద్ద విజయాలు సాధిస్తుంది. ఒక ప్రాజెక్ట్ ముగిసేలోపే మరో ప్రాజెక్ట్ స్టార్ట్ అవుతుంది. కానీ ఈసారి DRDO చేసిన న్యూ ఎఫర్ట్స్ ప్రపంచ దేశాల్ని ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇప్పుడు మనం మాట్లాడుతుంది సాధ్యం కాదు అనుకున్న ఎయిర్ క్రాఫ్ట్ ఇంజిన్ గురించి. ప్రస్తుతం మనకున్న ఫైటర్ జెట్స్ మరియు ఏరోప్లేన్స్ తయారు చేయడానికి అవసరమైన టెక్నాలజీ మనం కలిగి ఉన్నాము. అయినప్పటికీ ఫిఫ్త్ జనరేషన్ ఫైటర్ జెట్స్ అభివృద్ధిపై కూడా మనం పనిచేస్తున్నాం. అయితే ఇంతవరకు మనకు ప్రధాన సమస్య ఒకటే, ఇంజిన్ మ్యానుఫ్యాక్చరింగ్. ఇప్పటి వరకు భారత్ DRDO వంటి సంస్థలు ఈ ఇంజన్లను తయారు చేయలేకపోయాయి. కానీ ఇప్పుడు ఈ సమస్యపై DRDO దృష్టి పెట్టి కీలక పురోగతి సాధించింది. ఈ ఇంజన్ల కొరత కారణంగా కొన్నేళ్లుగా భారతదేశం కొన్ని దేశాల బలవంతపు నిబంధనల్ని ఎదుర్కొంటుంది. ఉదాహరణకు జనరల్ ఎలక్ట్రిక్ నుంచి భారతదేశం F four zero four engines ను four point five generation fighter jet కోసం ఆర్డర్ చేసింది. కానీ ఈ ప్రాజెక్ట్ ఇప్పటికే టూ ఇయర్స్ ఆలస్యం అవుతుంది. ఇంకా ఒక ఇంజన్ కూడా డెలివరీ కాలేదు. అది కాక వన్ బిలియన్ డాలర్ అదనపుగా చెల్లించమని డిమాండ్ చేస్తున్నారు. అంతేకాకుండా వాళ్ళ టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదు. అంటే భారతదేశం ఇంజన్ తయారీ సాంకేతిక లేకపోవడానికి కొన్ని కంపెనీలు తమ ప్రయోజనాల్ని ఎక్స్ప్లాయిట్ చేస్తున్నాయి. ఈ ఛాలెంజింగ్ సిచ్యువేషన్ లో నైన్టీన్ ఎయిటీ నైన్ నుండి DRDO ఇతర కంపెనీల సహాయంతో Kaveri Engine ను అభివృద్ధి చేస్తూ వస్తుంది. అయినప్పటికీ పూర్తి స్థాయి విజయం సాధించడానికి ప్రయాణం చాలా కష్టసాధ్యమైంది. కానీ ఇప్పుడు Kaveri Engine ఫ్లైట్ టెస్టింగ్ ప్రారంభించి భారత శాస్త్రవేత్తలు ప్రపంచానికి తన క్యాపబిలిటీని చూపించుకుంటున్నారు. ఈ హిస్టారికల్ ప్రోగ్రెస్ పై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. Kaveri Engine కోసం ఇండియన్ సైంటిస్టులు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు. స్టార్టింగ్ లో ఈ ఇంజన్ అంచనా వేసినంత థ్రస్ట్ అంటే శక్తిని ఉత్పత్తి చేయలేకపోయింది. కానీ ఓపిక మరియు డెడికేషన్ తో శ్రమగా సరైన దిశలో కొనసాగిస్తే ప్రపంచం ఎలాంటి విమర్శలు చేసినా విజయం లభిస్తుందని DRDO నిరూపించింది. డెకేడ్స్ పాటు ఎన్నో సవాళ్లు ఎదుర్కొన్నప్పటికీ DRDO తన ప్రయత్నాలు ఆపలేదు. చివరికి ఈ కష్టం ఫలించింది. గత వారం ఇండియన్ గవర్నమెంట్ Kaveri engine ను ఫ్లైట్ టెస్ట్ కోసం అనుమతి ఇచ్చింది. ఇప్పుడు DRDO అభివృద్ధి చేసిన Kaveri Engine ఎయిర్ క్రాఫ్ట్ ఎగరడానికి అవసరమైన థ్రస్ట్ జనరేట్ చేయగలుగుతుంది. ప్రభుత్వ అనుమతి వచ్చిన కొన్ని రోజుల్లోనే DRDO కొత్త సంవత్సరాన్ని మరింత శక్తివంతంగా ప్రారంభించింది. రష్యాలో ఈ ఇంజన్ ని పరీక్షించడానికి DRDO ఇప్పటికే చేరుకుంది. ప్రసిద్ధి Russian air craft I L seventy six లో కావేరీ డెరివేటివ్ ఇంజన్ ను డెబ్బై గంటల పాటు నిరంతరంగా పరీక్షిస్తారు. ఈ అద్భుతమైన ప్రయోగం భారతదేశం డిఫెన్స్ టెక్నాలజీలో మరొక ముఖ్యమైన మైలురాయిగా నిలుస్తుంది. శాస్త్రవేత్తల అంకిత భావం, ప్రభుత్వ మద్దతు మరియు DRDO యొక్క దృఢమైన నిశ్చయం భారత్ ఈ రంగంలో మరింత ముందుకు వెళ్లడం ఖాయం. మీరు స్క్రీన్ పై చూస్తున్న ఈ విమానం నాలుగు ఇంజన్స్ తో రూపొందించబడింది. వీటిలో ఒక ఇంజన్ తీసేసి DRDO అభివృద్ధి చెందిన DRDO అభివృద్ధి చేసిన కావేరీ ఇంజన్ ను అమరుస్తారు. ఈ టెస్టింగ్ ద్వారా ఈ ఇంజన్ యొక్క పవర్ కెపాబిలిటీ ఇంకా మెరుగుపరచడం జరుగుతుంది. ఇది ఇండియాస్ డిఫెన్స్ రీసెర్చ్ సెక్టార్ లో ఒక పెద్ద విజయాన్ని సూచిస్తుంది. ఈ విమానం యొక్క ఎడమ వైపున్న లార్జ్ ఇంజన్ ను తీసేసి భారతదేశం అభివృద్ధి చేసిన కొత్త కావేరీ ఇంజన్ ని అమర్చారు. ఈ చిత్రంలో మీరు ఇంజన్ ను స్పష్టంగా చూడవచ్చు. ప్రస్తుతం Russian I L seventy six aircraft లో భారత కావేరీ ఇంజన్ తో ఫ్లైట్ టెస్ట్ మొదలైంది. ఇది దాదాపు ఎనిమిది నెలల పాటు సాగుతుంది. ఈ విజయాన్ని చాలా మంది చిన్న విషయంగా అనుకుంటే వారికి చెప్పాలనుకున్న ముఖ్యమైన విషయం ఒకటి ఉంది. చైనా గత పది సంవత్సరాలుగా తన సైన్యంలో రెండు వందల బిలియన్లు ప్రతి సంవత్సరం ఖర్చు చేస్తుంది. అంటే ఈ పది సంవత్సరాల్లో చైనా తన సైన్యం కోసం టూ ట్రిలియన్ డాలర్ కి పైగా పెట్టుబడి పెట్టింది. అయినా కూడా చైనా ఇప్పటి వరకు ఒక్క ఇంజన్ ని కూడా స్పష్టంగా అభివృద్ధి చేయలేదు. చైనా ఇప్పటికే రష్యన్ ఇంజన్లపై ఆధారపడుతుంది, లేదా రష్యన్ టెక్నాలజీని కాపీ కొట్టి స్టోలెన్ డిజైన్స్ తో తన ఇంజన్ ని తయారు చేసుకుంటుంది. కానీ ఈ విధంగా తయారు చేసిన ఇంజన్లు చైనాకి పూర్తిగా ఉపయోగపడడం లేదు. ఇండియా తక్కువ పెట్టుబడితో స్వయంగా అభివృద్ధి చేసిన కావేరీ ఇంజన్ ను ఫ్లైట్ టెస్టింగ్ దశ వరకు తీసుకురావడం అనేది ఇండియన్ సైంటిస్ట్ యొక్క గొప్పతనం. ఇది ఇండియాను గ్లోబల్ డిఫెన్స్ సెక్టార్ లో మరింత ముందుకు తీసుకెళ్లే క్షణం. చైనా ఫైటర్ జెట్ల గురించి ప్రధాన సమస్య engine performance. China development engine కొన్ని గంటల పాటు మాత్రమే పనిచేయగలవు. ఆపై అధిక వేడి వల్ల స్మోక్ విడుదల చేయడం ప్రారంభిస్తాయి. ఈ సమస్య వల్ల చైనా ఎక్స్పెన్సివ్ ఫైటర్ జెట్లు కూడా త్వరగా నాశనం అవుతాయి. ఇటీవలి సందర్భంలో చైనా ఫిఫ్త్ మరియు సిక్స్త్ జనరేషన్ ఫైటర్ జెట్లు ప్రపంచానికి చూపినప్పుడు గ్లోబల్ కంట్రీస్ వాటి క్యాపబిలిటీపై ఎందుకు నమ్మకం పెట్టుకోలేదో తెలుసా? అది మనందరికి తెలిసిన విషయమే. దీనికి ప్రధాన కారణం China's lacks of full fledged engine manufacturing technology. China తాము రూపొందించిన ఫైటర్ జెట్లలో ఏ ఇంజన్లను ఉపయోగిస్తుందో సరిగా చెప్పడం లేదు. ఎందుకంటే వాస్తవాలు బయటికి వస్తే వాటి నాణ్యత గురించి డౌట్ నిజమవుతాయి. ఇది ఇండియా యొక్క స్వయం ప్రమాణాలపై దృష్టి పెట్టి టెక్నాలజీ అభివృద్ధి చేస్తున్న క్రమంలో చైనా వంటి దేశాలతో పోలిస్తే మన ప్రోగ్రెస్ ఎంతో గొప్పది. ఇండియాస్ అడ్వాన్స్మెంట్ భారతదేశాన్ని ప్రపంచ రక్షణ రంగంలో రిలయబుల్ ప్లేయర్ గా నిలబెట్టడానికి దారితీస్తాయి. ఇదిలా ఉండగా భారత DRDO అభివృద్ధి చేసిన Kaveri Engine విజయవంతంగా పరీక్షల దశకు చేరుకుంటుంది. ఇది ఇప్పటికే నూట నలభై గంటల పాటు నిరంతరంగా పనిచేయగల సామర్థ్యం చూపించింది. బెంగళూరులో డెబ్బై గంటల పాటు నిర్వహించిన పరీక్షలు విజయవంతమయ్యాయి. అలాగే డెబ్బై ఐదు గంటలు ఆల్టిట్యూడ్ టెస్టింగ్ కూడా పూర్తి చేశారు. ఇప్పుడు రష్యాలో జరుగుతున్న ఈ రెండో దశ పరీక్ష నలభై ఫీట్ ఎత్తులో డెబ్బై గంటల పాటు దీన్ని పనితీరును చెక్ చేస్తారు. ఇది అంత ఈజీ పరీక్ష కాదు. రష్యా ప్రత్యేకంగా తయారు చేసిన ఐఎల్ సెవెంటీ సిక్స్ విమానంలో ఈ పరీక్ష ముప్పై రోజుల పాటు సాగుతుంది. ఈ పరీక్షలో కావేరి ఇంజన్ ను మిగతా మూడు ఇంజన్స్ తో పోల్చి వివిధ ఎత్తులో తక్కువ మరియు అధిక ఉష్ణోగ్రత వద్ద దీని పనితీరును అంచనా వేస్తారు. చూద్దాం అక్కడ కూడా సక్సెస్ అవుతుందేమో. ఈ వీడియో మీకు నచ్చితే మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఈ ప్రాజెక్ట్ గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day.